కాకరకాయలు ఊరికే కాయలు కాయలుగా చిన్నగా అట్లా బాగా కాస్తూ ఉంటాయి. దానికి ఎరువులు పురుగు మందులు వేసి పెంచేది ఎవరూ ఉండదు అసలు. సహజంగా న్యాచురల్గా సాధారణమైన ఎరువుతోనూ మట్టిలో బలంతోనూ వచ్చేస్తూ ఉంటాయి అవి. మరి ఆ కాకరకాయని ప్రత్యేకంగా తినటం వల్ల మనం ఏమి లాభాన్ని పొందొచ్చు అంటే, మన శరీరములో ఒక లివర్ అద్భుతమైన ఒక యంత్రం అని చెప్పొచ్చు. కెమికల్స్ అన్నిటినీ, ఎరువులన్నిటినీ, పురుగు మందుల్ని, కార్బైడ్ని, అట్లాగే నీళ్ళల్లో ఉండే దోషాలని, గాలిలో ఉండే దోషాలు లోపలికి వెళితే అట్లాంటి వాటిని, వీటితో పాటు మనం మింగిన మందుల్ని, అట్లాగే ఎంజాయ్ చేయడానికి తినే ఫుడ్స్లో cool drinks, ice cream, chocolate, బిస్కెట్స్లో వాడిన కలర్స్, ఫ్లేవర్స్ ఇట్లాంటి వాటిని, ఇలాంటి వాటన్నిటి యొక్క కెమికల్ ఎఫెక్ట్ని లివరే విడగొట్టి, అంటే డీటాక్సిఫై చేయటం అంటారు దాన్ని. విడగొట్టి అంటే బ్రేక్ డౌన్ చేసి బయటకు పంపిస్తూ ఉంటుంది. Phase one, phase two, phase three మూడు రకాలుగా డీ.